డిఎస్సి పరీక్షలు దగ్గరవుతున్న నేపథ్యంలో ఆ విద్యార్థిని నిజంగా చదువుల తల్లిని పిలుస్తుంటారు కాకినాడ జిల్లాలో. మరి నూకరత్నం ఎంతో కష్టపడి చదవడం, ఈ నేపథ్యంలో అకస్మాత్తుగా జరిగిన పరిణామం కంటితడి పెట్టించింది. నిజానికి గ్రామస్తులే కాదు, మండల ప్రజలు, జిల్లా ప్రజలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కలగజేసుకున్న విద్యార్థిని సమస్య పరిష్కరించాలంటూ పేర్కొన్నారు. ఏం జరిగింది ఇంతకీ నూకరత్నానికి డిఎస్సికి మధ్యలో జరిగిన సమస్య ఏంటి అంటే, కాకినాడ జిల్లాకు సంబంధించి సిహెచ్ అగ్రహారం గ్రామానికి చెందిన నూకరత్నం డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది. అన్ని అంటే 10th, inter, degree అన్ని విద్యల్లో కూడా తన ముందంజలో ఉంది. అన్ని కూడా మంచి మార్కులు సంపాదిస్తుందని కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కూడా పేర్కొంటున్నారు. ఇక డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది, ఖచ్చితంగా డిఎస్సి కొట్టే దిశగా విద్యార్థి నూకరత్నం ముందుకు వెళ్తుందని పేర్కొన్నారు. ఇలాంటి తరుణంలో ఒక్కసారిగా తన పూరిపాక ఏదైతే నూకరత్నానికి సంబంధించిన నివాసం ఉందో పూరిపాకలో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్నికి ఆహుతైన పరిస్థితి నెలకొంది. పూర్తిగా తన పూరిపాక అంతా కూడా అగ్నికి ఆహుతైంది. ఈ డిఎస్సికి ప్రిపేర్కి సంబంధించి ఈ అమౌంట్ కట్టే విషయంలో నివాసంలో ఉన్న 1,40,000 రూపాయలతో పాటు విద్యార్థినికి సంబంధించి నూకరత్నానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఒరిజినల్స్ అన్నీ కూడా అగ్నికి ఆహుతైపోయి విషయం కోటనందూరు హాస్టల్లో ఉండి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న నూకరత్నానికి తెలియడంతో ఒక్కసారిగా పరుగు పరుగున అగ్రహారం ప్రాంతానికి చేరుకుని అయ్యో నా సర్టిఫికెట్లు అంటూ కూడా కన్నీరు మున్నీరు అవుతుంది. అక్కడున్న ఆ విద్యార్థిని మొహం చూసిన పలువురు కూడా కన్నీరు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. డబ్బులైతే తిరిగి తీసుకురావచ్చు, లేకపోతే ఆ ఇంట్లో ఉన్న మంచాలు, బీరువాలు, లేకపోతే టీవీలు తిరిగి తీసుకురావచ్చు. కానీ ఒరిజినల్ సర్టిఫికేట్లు పోతే నాకు ఎవరు ఇస్తారు? డిఎస్సికి ప్రిపేర్ అయ్యి నేను ఒకవేళ మంచి మార్కులు సంపాదించినప్పటికీ సర్టిఫికెట్లు లేకపోతే నాకు ఉద్యోగం ఎవరిస్తారు? ఉద్యోగమే లక్ష్యంగా 5 సంవత్సరాలుగా డిఎస్సి కోసం కష్టపడి ప్రిపేర్ అవుతున్నాను. ఇంటి దగ్గర ఉంటే చదువుకు ఆటంకం అవుతుందేమోనని మండల కేంద్రమైన కోటనందూరులో చదువుతున్నాను. ఇలాంటి తరుణంలో నాకు ఇలాంటి పరిస్థితి ఎదురైంది. దయచేసి ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇలాంటి విషయంపై పేద విద్యార్థిని సమస్యపై దృష్టి సారించి తమకు న్యాయం చేయాలంటూ పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఒరిజినల్ సర్టిఫికేట్లు అగ్నికి ఆహుతైతే నేను ఎలిజిబుల్ కాదా, నా పరిస్థితి ఏంటి అంటూ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు రెవెన్యూ అధికారులు ఇలాంటి విషయాలపై దృష్టి సారించి విద్యార్థిని చదువుకు ఆటంకం లేకుండా చూడాలంటూ కూడా గ్రామస్తులతో పాటు విద్యార్థిని సైతం కన్నీరు మున్నీరవుతున్న పరిస్థితి నెలకొంది. నిరుపేద కుటుంబాల్లోనే మట్టిలో మాణిక్యాల మాదిరిగా అనేక మంది ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటారు. నిజానికి వారికి ఉన్న సమస్యలో లేక భగవంతుడు కరుణించలేదో ఏమో కానీ ఇలాంటి సమస్యలు కూడా మాకే ఎదురవుతాయంటూ కూడా వారు పేర్కొంటున్నారు. నిన్న సాయంత్రం జరిగిన అగ్ని ప్రమాదంలో నివాసం అంతా కూడా పూరిపాక ఒక్కసారిగా మంటలు ఆకాశానికి ఎగిరిపడి నడుస్తుంది. అయితే గ్యాస్ లీక్ అయి ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు కూడా స్థానికులు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఈ డిఎస్సి ప్రిపేర్కి సంబంధించిన నివాసంలో ఉన్న 1,40,000 అగ్నికి ఆహుతవడంతో పాటు ఒరిజినల్ సర్టిఫికేట్లు అంటే టీసీ లాంటివి మరలా తెచ్చుకోవచ్చు, కానీ ఇంటర్కి సంబంధించిన మార్క్స్ మేమోతో పాటు 10th marks మేము, ఇలా మార్క్స్ మెమోలు అన్నీ కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైపోయి పూర్తిగా ఒక మసి మాదిరిగా తయారైపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో బాధిత చిన్నారి కాసేపు గంట క్రితము నివాసం వద్దకు చేరుకుని పూర్తిగా విలపిస్తున్న పరిస్థితి నెలకొంది. చిన్నారి వేదన చూస్తున్న చుట్టుపక్కల గ్రామస్తులు కావచ్చు, ఆ ప్రజలు కావచ్చు, గ్రామ పెద్దలు కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ విషయాన్ని తుని ఎమ్మెల్యే ప్రభుత్వ వీప్ యనమల దివ్యతో దృష్టిలో కూడా పెడతామని వారు పేర్కొన్నారు. ఏదేమైనా ఈ విషయంపై రాష్ట్ర మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా స్పందించి తక్షణం విద్యార్థినికి ఏదైతే డిఎస్సి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుందో అటువంటి సమయంలో సర్టిఫికెట్లు వచ్చేలా చూడాలని కూడా పలువురు కోరుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ఈ అగ్ని ప్రమాదం విద్యార్థిని భవిష్యత్తుకి పూర్తిగా అంధకారంలో తోసేస్తుందంటూ కూడా పలువురు పేర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలంటూ పలువురు పేర్కొంటున్న పరిస్థితి. ఆ జరిగిన ఘటనా ప్రాంతాన్ని చూసిన మీడియా ప్రతినిధులు కూడా కన్నీరు పెట్టుకున్న పరిస్థితి మాత్రం సిహెచ్ అగ్రహారంలో చోటు చేసుకుంది.
నేను సిహెచ్ అగ్రహారం గ్రామం. మా నాన్నగారు రాజుబాబు. మా ఇల్లు నిన్న సాయంత్రం ధ్వంసం అయిపోయింది. మాతో పాటుగా మా అక్క వాళ్ళు కూడా మాతోనే కలిపి ఉంటారు. ఆ రెండు ఇళ్ళు కలిసి ఉంటాం. 1,40,000 డబ్బులతో పాటుగా నా కోసమని, నా కోచింగ్ ఫీజుల కోసమని అప్పు తెచ్చిన డబ్బులు కాలిపోయాయి. నేను డిఎస్సికి 5 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాను. ఇల్లు వదిలేసి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాను. దానికోసం తెచ్చిన డబ్బులు కాలిపోయాయి. ఆ సర్టిఫికెట్లు కూడా కాలిపోయి, అవి లేకపోతే నేను ఎగ్జామ్ రాసిన నాకు ఎటువంటి జాబ్ రాదు. నాకు ఏదో ఒక విధంగా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.